అండి, సంవత్సరం మొత్తంలో ఈ నాగుల చవితి ఒక్క రోజునే మేము ఇంత దూరం నడుస్తూ వెళ్తాము. మిగతా ఏ రోజు కూడా నడము. మా మాయ అందుకే అంటూ ఉంటారు, వీళ్ళకి తుమ్మినా దగ్గినా బళ్ళే కావాలి అని చెప్పేసి. మేము పుట్టలో పాలు పోయక ముందే మాకు నాగయ్య దర్శనం అయితే అయిపోయింది. నా పెళ్ళి 7 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడే పుట్టలో పాలు పోయడానికి అయితే వస్తాము. ఇక్కడ పుట్టలు అయితే ఉండవు, మనమే గోతులు అయితే తోకోవాలి. మా ఇంట్లో మా పెద్ద పాపతో సహా అందరూ కూడా ఆ నాగయ్య కోసం గోతులు అయితే తవ్వేస్తున్నారు. ఇక్కడ బెంగాలీ వాళ్ళకి అసలు నాగుల చవితి అంటే ఏంటో కూడా తెలియదు. పాలు పోసి గుడ్లు వేసే వాళ్ళ కన్నా గుడ్లు ఎత్తుకుపోయే వాళ్ళే ఎక్కువగా వస్తూ ఉంటారు. నా చిట్టి తల్లి చిన్నప్పుడు 3వ నెలలో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం పాలు పోయడానికి అయితే వచ్చింది. అత్తి పూజ అయితే చేసేసారు. మేమందరం కూడా గుడ్లు, పాలు, చిమ్మిడి, చలివిడి అన్ని కూడా వేసేసాము. మీలో ఎంత మందికి నువ్వుల చిమ్మిడి అంటే ఇష్టమో ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. నాకైతే ప్రాణం అనమాట. మా ఇంట్లో ప్రతి పూజ కూడా ఇలా ఆనవాయితీగా జరగాల్సిందే. చాలా మంది ఈ రోజుల్లో బిజీ అయిపోవడం వల్ల, ఆఫీస్ వల్ల ఇలా పూజలు చేయడం అయితే మానేస్తున్నారు. మేము పూజ అయిపోయిన తర్వాత ఇంకా క్రాకర్స్ కూడా కాల్చేసాము. మా పూజ అయ్యి ఇలా వచ్చామో లేదో వెంటనే గుడ్లు అయితే తీసేశారు. ఇంకా చాలా వేడిగా ఉందనేసి చెరుకు రసం కూడా తాగేసి ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.